వీక్షకులకు స్వాగతం అండి. జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం ఇందువాసి గ్రామంలో మనం ఇప్పుడున్నాము. రైతు భీమన్న గారు గత 7 సంవత్సరాల నుంచి పవర్ వీడరు వాడుతున్నారు. వారి అనుభవాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
భీమన్న గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పవర్ వీడర్ వాడుతున్నారు?
7 సంవత్సరాల నుంచి వాడుతున్నాను.
7 సంవత్సరాల నుంచి వాడుతున్నాం. అయితే చాలామంది ఈ పవర్ వీడర్ వాడే దాంట్లో సమస్యలు ఏంటంటే viabration వస్తుంది అంటారు. నీవెట్లా దాన్ని పరిష్కరించుకున్నావు?
viabration వస్తుంది, వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఇది చేస్తే viabration వస్తుంది. నేను తయారు చేసుకోవడము గుంటకు తగ్గ టైరు వేసుకున్నా.
అంటే ఎట్లా?
ఆ టైర్ వేసుకొని అది ఏది ఇది టాప్లింగ్ దాన్ని ఎంత పెట్టుకున్నానో అంతే పెట్టుకోవాలి. అది కొద్దిగా ముందుకు తిప్పితే లోనికి దిగుతుంది, కొంచెము వెనక్కి అంటే పైకి లేస్తుంది.
పైకి లేస్తుంది.
అది మనం ఎంత పెట్టుకున్నా అంత పెట్టుకోవాలి.
అంటే ఈ అడ్జస్ట్మెంట్లు సరిగా చేయించుకోవాలి.
అడ్జస్ట్మెంట్ సరిగా చేయించుకోవాలి.
ఇప్పుడు చాలామంది మూలకు పడేసినారు ఇవి వాడకుండా,
మరి అవి తెలియకనే, ఇది తెలియకనే.
తెలియకనేనా? భీమన్న గారు, ఇప్పుడు రైతులైతే నువ్వు అడ్జస్ట్ చేయించుకున్నా అని అంటున్నావు, మరి కొత్తగా తెచ్చుకునేటోళ్ళు ఎట్లా ఇప్పుడు వాళ్ళు ఎట్లా అడ్జస్ట్ చేయించుకున్నారంట?
అవు మరి ఇదే అడ్జస్ట్మెంట్ చేయించుకున్నాను. అడ్జస్ట్మెంట్ చేయించుకున్న ఒక ఒక పద్ధతి బట్టి దాన్ని ఎంత వాడుకున్నాలో, రేజ్ ఎంత పెట్టుకున్నాలో అంతే పెట్టుకున్నాలా, రేజ్ ఎంత డౌన్ చేయాలనో అంతే డౌన్ చేయాలా. దాన్ని తిప్పుకునేటప్పుడు కూడా మంచిగా నీట్గా పెట్టి తిప్పుకునాలా. ఒకటి గెనిమేర కూడా కొద్దిగా వేసుకోరాదు ఒకసాలు.
ఒకసారి ఈ పవర్ వీడర్ వాడితే వేసుకోకూడదు, అంటే దీన్ని తిరిగి రావటానికి.
వలన ఒకసాలు గెనిమేర తిరిగి రావటానికి
అయితే ఇప్పుడు కొత్తగా వాడేటోళ్ళకు కొంత ఇబ్బందే ఉంటుంది కదా.
కొద్దిగా ఒక్క 10 రోజులు అట్లే కొద్దిగా అట్టే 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 అలవాటు ఏడుస్తుంది ఇక.
అంటే అలవాటు అయ్యే వరకు కొంచెం కష్టం అంటారు.
కష్టం అంతే.
అంటే మీ ఎన్ని ఎకరాలు మీరు సేద్యం చేస్తున్నారు? ఈ
ఒక్క రోజుకి వచ్చేసి 4 ఎకరాలు పాస్తాను. పత్తి చేను అయితే 4 ఎకరాలు పాస్తాను.
పత్తి చేను అయితే 4 ఎకరాలు వాస్తావు.
4 ఎకరాలు పాస్తాను.
4 ఎకరాలు పాయడానికి ఒకవేళ గెడెంకి అయితే రైతులు ఇప్పుడు వస్తారు కదా, వాళ్ళు ఎంత తీసుకుంటారు?
2000 తీసుకుంటారు.
అంటే 4 ఎకరాలకు 2000 తీసుకుంటారా?
2000 తీసుకుంటారు.
నీవు ఈ 2000 రూపాయలు కానీ నీకు డీజిల్ ఎంత ఖర్చు వస్తుంది?
నాకు డీజిల్ వచ్చేసి ఇప్పుడు 4 ఎకరాలకు వచ్చేసి 2.5 లీటర్లు 3 లీటర్లు పోతే వస్తాయి.
2.5-3 లీటర్లు అంటే 300 రూపాయల లోపల అవుతుంది.
3 లీటర్లు అయిపోతుంది.
ఎన్ని గంటల సమయం పడుతుంది?
ఆ 4 ఎకరాలు పాసినాక కొంచెం గట్టిగా ఉంటే ఒక 5 గంటలు పట్టచ్చు. కొంచెం మామూలు బాగా మెత్తగుండి కొంచెం సాగితే
అంటే మనకు పని లేనప్పుడు ఎప్పుడన్నా వేరే కొద్ది ఉదయం కూడా వచ్చి కొట్టి వేరే పనులు చేయొచ్చా?
వేరే పనులు చేయొచ్చు, చేసుకోవచ్చు.
చేసుకునొచ్చు. దీని కొరకు సపరేట్గా మన
రేట్ అనేది ఏం లేదు. మన బుద్ధి పుట్టినని చెప్పి బాస్తాం. ఎప్పుడు కొంచెం ఇదే అంటే మరి అందరినీ ఇడిస్తాం పోతామేమో.
అంటే ఇప్పుడు చేనులో ఎలాంటి పదును ఉండాలంటారు మీరు ఇప్పుడు మట్టి?
ఎలాంటి పదాలు ఉండాలో మినిమం చేను అనేది పెద్దలు ఉండరాదు,
పెద్దలు
పెద్దలు ఉండరాదు, ఇంచుమించు ఇట్లా ఉండరాదు, ఇట్లా ఉండకూడదు,
అంటే ఇంచుమించు ఉండకూడదు, అంటే లెవెల్గా ఉండాలి.
లెవెల్గా ఉండాల.
ఇది నల్ల మట్టిలో పనిచేస్తుందా పనిచేయదా?
నల్ల మట్టిలో తేమ ఎక్కువ ఉంటే పని చేయదు, పని చేయదు.
తేమ శాతం ఎక్కువ ఉంటే పనిచేయదు. అయితే ఎలాంటి పొలాలలో బాగా పనిచేస్తుంది?
మీడియం ఉండాలి తేమ. ఈ ఎర్రనాళ్ళు కానీ ఉసుక పొలాలు కానీ మంచిగా పనిచేస్తుంది.
ఉసుక మంచిగా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు ఎద్దులు మెయింటైన్ చేయడం కష్టమయ్యే నువ్వు తెచ్చుకున్నావు దీన్ని.
ఆ ఎద్దులతోని ఈ మేత ఇవన్నీ పెట్టలేక నేను ఇది తెచ్చుకుంటే.
సరే, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఎవరైనా తెచ్చుకున్నళ్ళు అనుకుంటే మీరు ఏదో సాలు దగ్గర ఒక సాలు ఇడుచుకున్నళ్ళు అని చెప్పినారు.
అవు
దీంట్లో ఉండే సమస్యలేను, పాత వీడర్లలో ఉండే సమస్యలేమి? ఇప్పుడు ఏదైనా తిప్పేటప్పుడు మొత్తం ఇది పొడువుగా ఉంది కదా, 4-5 ఫీట్లు, ఇక్కడ ఒక సాలు ఇడిచిపెట్టాలంటే చాలా కష్టం అవుతుంది కదా రైతులకి.
అవు అవును, ఏం
ఇంత 2 ఫీట్లలోనే తిరిగి రాదా?
రాదు రాదు రాదు.
ఎట్లా చేయాలా?
ఇది ఆ గనిమేర వచ్చేసి 3 ఫీట్లు ఇడుచుకుంటే అయిపోయా. ఇప్పుడు మనం 3 ఫీట్లు గుంటకు పెడతాము, 3 ఫీట్లు గుంటకు ఒకటి ఏం పెడతాము, ఒకటి 3 ఫీట్లు పెడతాము.
గనిమేర
ఆ 3 ఫీట్లు ఆడ ఇడుచుకుంటే అయిపోయా.
3 ఫీట్లు అంటే ఇక్కడ 3 ఫీట్లు, ఇక్కడ 3 ఫీట్లు పెట్టొచ్చా?
ఇట్లా ఇప్పుడు ఇది 3 ఫీట్లు అది, ఇది ఆడ గనిమేర 3 ఫీట్లు ఇడుచుకుంటే అయిపోయా.
ఇప్పుడు దీంతోనే ఎలాంటి సాధనాలు వాడొచ్చు? కేవలం గుంటకు ఒకటేనా లేకపోతే గొర్రు?
ఈ గర్రు ఆడచ్చు, గుంటకు ఆడచ్చు, ఇది కేజీ బిల్లు, కేజీ బిల్లు వాడచ్చు, ఫిల్ బిల్స్,
కేజ్ వీలు, ఫుల్ వీల్స్ అంటే బురదల,
బురదల వాడచ్చులే కానీ మనకి ఇది బురదలా నా ఎక్కువ పనిచేయదు. ఫుల్ బిల్స్ వాడితే పనిచేయదు, పనిచేయదు.
ఫుల్ వీల్స్ బురదల అంతగా పనిచేయదు. అంటే ఈ ఉసుక పొలాలు ఎర్ర పొలాల చిన్న కారు రైతులకు బాగుంటుంది.
ఎందుకు ఇప్పుడు నన్ను 8 ఎకరాలు మెయింటెనెన్స్ చేస్తాను దీంతో, 8 ఎకరాలు చేస్తాను.
దీని నుంచి 8 ఎకరాలు మెయింటైన్ చేస్తారు.
7 ఏళ్ళు అనేది నా బాడీకి పెట్టేదే లేదు.
అంటే ఏం రూపాయి బాడిగా పెట్టలేదు. ఫస్ట్ సేద్యం చేసేటప్పుడు ఎట్లా ఉదయం
ఫస్ట్ ఎక్కువ
ఎన్ని ఎకరాలు మీరు దీంతో మీరు ఇప్పుడు సేద్యం చేస్తున్నారు?
8 ఎకరాలు చేస్తాను దీంతో, 8 ఎకరాలు చేస్తాను.
8 ఎకరాలు చేస్తున్నావు. 8 ఎకరాలకు కానీ నువ్వేం బాడుగా పెట్టలేదా?
బాడీ పెట్టను, ఏం బాడీకి పెట్టేదే లేదు, మొత్తం దీంతోనే.
మొత్తం దీంతోనే చేసుకున్నావు. ఇది మిగులుబాటే ఉందా నీకు పవర్ వీడరు?
మిగులుబాటే ఉంది.
దీంతోనే స్ప్రే కూడా చేయొచ్చు అంటారు, అది ఏమన్నా అటాచ్మెంట్స్ ఇంకా ఏమి చెయ్యొచ్చు అంటే దాని అటాచ్మెంట్స్ నువ్వు బిగియలేదు.
దానికి బిగించలేను. చేయొచ్చు అంటారు, చేయొచ్చు, బిగిలే బిగిలే.
నువ్వు ఒక వీలు వేసుకున్నావు గుంటక, తర్వాత అవి కొయ్యలు ఉంటాయి కదా, అవి
గుంటక కొయ్యలు అక్కడ దాని గుడిసె దగ్గర ఉన్నాయి టైర్లు అవి కూడా ఆడతా.
చేనులో ఉన్నాయి, అవి కూడా వాడతావు. ఫస్ట్ సేద్యం చేసేటప్పుడు పెద్ద ట్రాక్టర్తోనే చేస్తావా లేకపోతే అది అయిన తర్వాత అంతర్సేద్యం మాత్రమే దీన్ని వాడాల?
పెద్ద ట్రాక్టర్తో అని చెప్పి మాత్రమే దింది.
అంటే మొదటి నుంచి వాడడానికి రాదా?
అంతర్సేద్యం రాదు రాదు రాదు.
అంటే చిన్న అంతర్సేద్యం మాత్రమే పనిచేస్తుంది.
మాత్రం లో సేద్యంకి ఒకటే పని చేసేది.
సరే.
పని ఏముండదంటే ఒక క్లచ్చు, ఒక రివర్స్ గేరు, ఇది గేరు, ఇది రేజు. ఇది ఎంత, ఇది ఇప్పుడు మనము ఫస్ట్ వేసుకుంటాం, దానికి రేజ్ ఎంత ఆడాలా, దాని లెక్క మీద ఆడాలా. సెకండ్ వేసుకుంటాం, ఆ సెకండ్ తగ్గంత రేజ్ పెట్టుకునేలా.
ఆ రైజు ఎక్కువ తక్కువ పెట్టుకునే దాంట్లో వీళ్ళు రాక అది లాక్కొని పోతుంది అని చెప్తారు.
రాక లాక్కొని పోతుంది, లాక్కొని పోతుంది, ఖచ్చితంగా లాక్కొని పోతుంది.
లాక్కొని పోతుంది, ఖచ్చితంగా లాక్కొని పోతుంది. అంటే
ఆ రేజ్ అనేది ఎక్కువ తక్కువ పెట్టుకొని, లేకుంటే చిన్నగా పెట్టుకున్నప్పుడు అట్లే బంద్ కావడము, ఇక కొద్దిగా ఎక్కువ పెట్టి లోన్కి ఇవ్వడము, అట్లాంటివి పెట్టి దాన్ని రాక వీళ్ళు మాకు బాగలేదా వద్దని మూలకు పారేసినారు వీటిని.
ఇప్పుడు దీంతోన ఏ ఏ పంటల్లో ఉపయోగం అవుతుంది?
ఇది మిరప, పత్తిల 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 బాగా పనిచేస్తుంది, పత్తిల బాగా పనిచేస్తుంది.
మిరప, పత్తిల బాగా పనిచేస్తుంది. మిరప పత్తిలో బాగా పనిచేస్తుంది. ఒకవేళ చెరుకు తోటలు ఉంటే పనిచేస్తుందా పనిచేయదా?
చెరుకు తోట అచ్చు ఎట్లా పెడతారో తెలియదు నాకు అది.
అచ్చు ఆవులే ఆ అచ్చుల్ని అంటే ఆ సైజా?
సైజు, ఈ సైజు అచ్చు ఇది.
సరే, ధన్యవాదాలు.
ఇది ఈడ తిరగడం ఇది ఇంత ఇబ్బంది చూడు ఇది.
చెట్లు పోతాయి కదా కొంత.
చెట్లు బావు, చెట్లు కూడా బావు. ఇది ఏమిటిదంటే తిప్పుకున్న కూడా ఇబ్బంది. ఇప్పుడు చెట్లు పెద్దగా కదా, ఇట్లా తిరుగుతావు అనమాట.
అదేలే, ఇది రేజ్ ఎక్కువ తక్కువ పెట్టుకొని అట్లా ఇట్లా అట్లా ఇట్లా తిప్పలు పడతారు. ఇడిచి పెడితే పోతుందిగా. ఏం తిప్పలు పెడతారు ఒకటేసి అయితేనే.
భీమన్న గారు, ఇది పాత మోడల్ కదా, ఇప్పుడు కొత్తగా కంపెనీలు తయారు చేసేవి ఈ దీంట్లో ఏమన్నా లోపాలు ఉంటాయి నీకు తెలిసి? దీంట్లో లోపాలు ఉంటాయి, ఆ లోపాలు ఏమో వివరిస్తే కంపెనీలు తయారు చేస్తారు, అది వివరిస్తారా?
దీనిది వచ్చేసి ఇప్పుడు ఇది పాత మోడల్ కాబట్టి దీంట్లో అన్నీ బాగుండాయి. ఒక్కటి సింగిల్ బ్రేకు గట్టి మేర పోయి సింగిల్ బ్రేక్ ఇట్లా బ్రేక్ సింగిల్ పడితే తిరిగి రావాలా.
అంటే ఇప్పుడు ఈ క్లచ్, ఆ క్లచ్ పడితే తిరిగి రావాలా.
ఇది క్లచ్, తిరిగి రావాలా. బ్రేక్
ఇప్పుడు దీంట్లో ఉన్న లోపం ఏంది?
ఇది క్లచ్, ఇది సింగిల్ బ్రేక్ రావాలన్నమాట. ఇట్లా
సింగిల్ బ్రేక్ రావాలా. ఇంకా కొన్ని కుసోని నడిపే వచ్చినాయి కదా, అవి ఉంటే బాగుంటుందే.
అవి ఉంటే అవి చైనా మీద ఉంటే చైనా మీద వచ్చినట్లు.
అంటే మీరేమంటారు, ఇప్పుడు కొత్తగా మార్పు ఏం చేయాలంటారు?
ఇవి కొత్తగా మార్పు సింగిల్ బ్రేక్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా తిరిగి రావాలా.
అంటే తిరిగి రావాలంటావా? అంటే ఎట్లా ఇట్లా దీంట్లో ఉన్న లోపం ఏమి?
మరి దీంట్లో ఉన్న లోపం అదొక్కటే దీని ప్రాబ్లం.
అంటే తిప్పి మొత్తం బండినే మొత్తం తిప్పేసుకున్నాను ఇంజన్.
ఇప్పుడు మనం ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది బండినే తిప్పేసుకున్నాలా. అట్లా ఉంటే సింగిల్ బ్రేక్ ఉంటే పోయి గని మీద బ్రేక్ పడితే తిరిగి రావాల మళ్ళీ సార్లేకి.
సార్లేక తిరిగి రావాలా. సరే, అంటే అటువంటివి తయారు చేయాలంటారు.
అటువంటివి తయారు చేయాలా.
సరేనండి, ధన్యవాదాలు మీ విలువైన సమయం మాకు కేటాయించి ఇచ్చినందుకు.